రాష్ట్రంలో గత కొంతకాలంగా బీసీ రిజర్వేషన్ల అంశంపై రగడ కొనసాగుతున్నది. దేశంలోని బీజేపీ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పరస్పరం నెపాలను మోపుకుంటున్నాయి. కులగణన మొదలు అసెంబ్లీలో బిల్లుల ఆమోదం, ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన బంద్ ఫర్ జస్టిస్ వరకు ఇదే వరుస. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతున్నది. దేశాన్ని డెబ్బై ఐదేళ్లుగా పాలించింది ఆ రెండు పార్టీలే. మరెందుకు ఇప్పుడు వెనకబడిన వర్గాలకు రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు కల్పించలేదు, ఆ ప్రయత్నం చేయలేదు? అందుకు కారణం సుస్పష్టం. బీసీలపై ఈ రెండు పార్టీలది కపట ప్రేమనే, ఓట్ బ్యాంక్ రాజకీయమే. ఇప్పుడు పోటీ పడుతున్నది అందుకోసమే తప్ప మరేమీ లేదు.
పాలనా విధానాల పరంగా వెనుకబడిన వర్గాల ప్రయోజనాలను వ్యతిరేకించడంలో బీజేపీ, కాంగ్రెస్లది ఒకే విధానం. పేరుకే వేర్వేరు పార్టీలు, కానీ పాలన రీతులు, ఆచరించే మూల ప్రమాణాలు ఒకటే. ఓబీసీలను, ఎస్సీలను, ఎస్టీలను వంచడంలో ఈ రెండు పార్టీలు దొందుదెందే. ఒకటే కుటీల నీతి. రాజ్యాధికారాన్ని సుస్థిరం చేసుకునే ఎత్తులే తప్ప బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారాన్ని అప్పగించే యోచనే వీటికి లేదనేది స్పష్టం. ఈ రెండు జాతీయ పార్టీలు ఆడుతున్న రాజకీయ క్రీడల్లో పావులుగా మిగులుతున్నాయి. దశాబ్దాలుగా దగా పడుతున్నది ఓబీసీలే. జాతీయ పార్టీల ఆ విధానాల ఫలితంగా ఓబీసీ వర్గాల ప్రాంతీయ పార్టీలకు పట్టుకొమ్మలై నిలిచాయి. ఇక ఆ ప్రాంతీయ పార్టీలు సైతం ఓబీసీ వర్గాలకు పెద్దపీట వేశాయి. దేశంలో ఓబీసీ వర్గాలు ఎంతో కొంత రాజకీయ అవసరాలను పొందాయంటే అది ప్రాంతీయ పార్టీల నాయకత్వంలోనే. ఇకనైనా బీసీ సంఘాలు సత్యాన్ని గ్రహించాలి. జాతీయ పార్టీలతో అంటకాగడం మానాలి. బెల్లం మాటలకే జబ్బలు చరుచుకోవడం మాని వాస్తవ దృష్టితో ముందుకు సాగాలి. భావి తరాలకు వాటిల్లిబోయే ప్రమాదాన్ని గుర్తెరగాలి. అంతఃకలహాలతో చీలిపోక ఏకతాటిపై నిలబడాలి. అంతేకాదు, భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకోవాలి. అవకాశాలను అందివ్వగల అభ్యున్నతికి బాటలు వేస్తున్న, హక్కుల సాధనకు బీసీలకు బాసటగా నిలుస్తున్న, గొంతు కలుపుతున్న నూతన శక్తులతో ఏకం కావాలి. బీసీ హక్కులకు స్పష్టమైన హామీనిచ్చే ప్రజాస్వామిక, ప్రగతిశీలక పార్టీల వెంట నడవాలి. అది ఓబీసీ వర్గాలకు అత్యవసరం. జాతీయ పార్టీల వంచనను ఢీకొట్టే పాశుపతాస్త్రం అదే దశాబ్దాల ఆకాంక్షల సాకారానికి అనుసరణీయ మార్గం.